గోవుల్ని పెంచుకోవాలి అని ఉంది, వసతి లేదు, మార్గాంతరం తెలియజేయగలరు అని చెప్పేసి ధర్మ సందేహాలకి చాలా చక్కటి ప్రశ్న అడిగారు. అందరికీ కూడా అన్ని వసతులు ఉండవు, కానీ ఉన్నంతలో మార్గాంతరాలను వెతికి వాటిని తీసుకోవడం చేయాలి. ప్రతి మనిషి కూడా వేదం చదువుకుంటున్న వాళ్ళని సంబంధించినటువంటి పోషణ రక్షణ సంబంధమైనటువంటి వ్యవహారం చేయాలి. సనాతన ధర్మంలో అది గొప్ప ప్రకరణం. వేద సంబంధంగా పోషణ రక్షణ అందరి బాధ్యత అది. వేదం చదువుకున్న వాళ్ళకి కావాల్సిన రక్షణ చేయడం, వేదం చదువుకున్న వాళ్ళకి కావాల్సిన పోషణ చేయడం అనేది. యజ్ఞం జరుగుతుంటే యజ్ఞానికి కావాల్సిన సంభారాలు, అక్కడ కావాల్సినటువంటి వసతులు, వాటికి సంబంధించి మనం పిలిచినా పిలవకపోయినా వెళ్ళి మనం సహకారం చేసి రావడం. మూడోది గోవు. ఈ గోవును కూడా పోషించాలి, రక్షించాలి, పెంపొందించాలి. ఈ మూడు కూడా భారతీయ సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి భూమిక. ఈ మూడు చేయాల్సినవి. అంతేకాదు, ఈ మూడిట్లకి అందరికీ కూడా అవకాశాలు రావు. యజ్ఞాలు, వేదం చదువుకోవాలి బ్రాహ్మణులు. ఆ చదువుకుంటున్నటువంటి బ్రాహ్మణులకి కావాల్సినటువంటి రక్షణ, పోషణ వాటి నిమిత్తంగా అందరూ కూడా సహకారం చేయాలి. వేదం చదువుకొని బ్రాహ్మణులు చేయాలి, వేదం చదువుకుంటున్న బ్రాహ్మణులు చేయాలి. అలాగే మరి ఇతరులు కూడా ఆ వేదం చదువుకుంటున్న వాళ్ళకి కావాల్సినటువంటి సంభారాలు, సదుపాయాలు, వేదం చెప్తున్నటువంటి గురువు గారికి కావాల్సిన రక్షణ, పోషణ ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత సమాజంలో. అలాగే యజ్ఞాలు జరుగుతుంటే మరి ఈ యజ్ఞాలు లోక కళ్యాణార్థం జరిగేది, ఎవరి స్వార్థం కోసం కాదు జరిగేది. వేదం అనేది సనాతన ధర్మానికి ముఖ్యం. వేదం ఉంటేనే సనాతన ధర్మం ఉంది, వేదం లేకపోతే సనాతన ధర్మం లేదు. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. భారతీయులు అని చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా అదొక బాధ్యత. కాబట్టి వేదాధ్యయనం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి సంభారాలు, రక్షణ ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాగే గోవుల్ని కూడా రక్షించాల్సిన బాధ్యత మనదే. గోవుల్ని పోషించాలి, రక్షించాలి. ఇవాళ మరి చాలా భయంకరమైనటువంటి వార్తలు గోవుల విషయంలో వింటున్నాం. గోవులను రక్షించాలి, పోషించాలి అంటే మనకు ఇళ్లలో మరి వసతి కుదరచ్చు, కుదరకపోవచ్చు. అటు ఈ వేద విషయంలో అయినా సరే, యజ్ఞం విషయంలో అయినా సరే, గోవు విషయంలో అయినా సరే అవి ఎక్కడైతే వాటికి సంబంధించినటువంటి పోషణ రక్షణ జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి మనం కొంత శారీరకంగా మనం అక్కడ శ్రమ చేసి వాటికి కావాల్సిన ఏర్పాట్లు చూసి రావడం, మన దగ్గర ఉన్న కొంత ద్రవ్యాన్ని వాటి నిమిత్తంగా ఖర్చు పెట్టి రావడం, వాటికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే విషయంలో చేసిస్తే కూడా మనం ఇంట్లో ఆవులను పెంచుకున్నట్టే. ఆవును ఇంట్లో పెంచుకోవడం ముఖ్యమైన అంశం. ప్రధానంగా ఆవును ఇంట్లో పెంచుకునే అవకాశం లేదు, నువ్వు నీకుండడానికే బాగా చిన్న ఇల్లు అయింది, వసతి లేదు, ఇంకా ఆవును పెంచుకునే వసతి కూడా లేదు. ఇటువంటి సందర్భంలో మరి ఆవు ఎక్కడైతే ఎవరైతే పోషిస్తూ ఉంటారో అక్కడికి వెళ్ళి, నాయనా ఇవాళ దానికి గడ్డి కొనవయ్యా, నేను డబ్బులు ఇస్తాను, దానికి ఇవాళ కావాల్సిన ఏదో చిట్టు తౌడు ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా కొనివు, నేను దానికి కావాల్సిన ద్రవ్యం ఇస్తాను అని చెప్పడం. ఒక పూట నీకు ఖాళీ ఉన్నప్పుడు ఆవు దగ్గరికి వెళ్ళి బాగు చేయడం, ఆవు దగ్గర పేడ తీయడం, లేకపోతే అక్కడ గడ్డి తొక్కేసి ఉంటే కనుక తీయడం, దానికి గడ్డి వేయడం, నీళ్లు పెట్టడం, ఇట్లాంటి పనులు చేసినా కానీ గోవులకి మనం సేవ చేసినట్టే లెక్క, మనం గోవులను పెంచినట్టే లెక్క అంతే. ఇవాళ కలియుగం, మన వసతులు మనం చూసుకోవాల్సిన పరిస్థితులే కష్టంగా ఉన్నప్పుడు ఇవి పోషించలేం కాబట్టి అవి పోషణ జరుగుతున్న చోటకు వెళ్ళి మనం రక్షణ చేసి రావడం, వాటికి కావాల్సిన కాపలాలు. ఇవాళ ఆవులు దారి తప్పి ఎట్లా పడితే అట్లాగా కవిళాలకు వెళ్ళిపోతున్నాయి, చాలామంది ముష్కరుల చేతులకు వెళ్ళిపోతున్నాయి. అవి వెళ్ళనీయకుండా కాపాడడానికి కూడా మన వంతు రక్షణగా వాటిని జాగ్రత్త పెడుతూ వాటిని మనకి దొరికినప్పుడల్లా కాపాడుకుంటూ వెళ్ళాం. అలాగే కొన్ని ఆవులు రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయి, వాటికి ఆహారం అందించడం, ఇవన్నీ కూడా గోవుని పోషిస్తున్నటువంటి పుణ్యాన్ని ఇచ్చేటువంటి సమాంతరమైన ప్రకరణాలే. ఎవరైనా గోశాల పెట్టుకుంటారు, ఆ గోశాల నిర్మాణం జరుగుతోంది, అతను నేను సహాయం అడిగినా నేను సహాయం అడగకపోయినా సరే వెళ్ళి అక్కడ మనం మన వంతు మన దగ్గర ఎంతైనా కొంత ద్రవ్యం ఉంటే అక్కడికి వెళ్ళి ఇచ్చి రావడం. అలాగే నువ్వు ఇంట్లో ఆవును పెట్టుకుని పోషించే నీ ఉద్యోగ ధర్మంలో నువ్వు పోషించలేవు, ఇంట్లో ఉండవు, పొద్దున వెళ్తే రాత్రికి వస్తావో రేపు పొద్దున వస్తావో, కానీ మధ్య మధ్యలో ఆవుకు గడ్డి వేయడం కానీ నీళ్లు పెట్టడం కానీ చేయకపోతే మహాపాపం వస్తుంది. ఇట్లా నువ్వు ఇంట్లో 24 గంటలు ఉండకుండా ఆవుని సరిగ్గా చూసుకోకుండా ఇంట్లో 10 మంది చెప్పుకోవడం కోసం నేను ఆవును మేపుతున్నానండి అని చెప్పి దాన్ని ఇబ్బంది పెడితే కూడా పాపమే. అంతకంటే కూడా హాయిగా ఎక్కడ గోశాలలో ఆవుల్ని ఎవరైనా పెట్టి మేపుతుంటే అక్కడికి వెళ్ళి, ఏమయ్యా ఒక ఆవుని నా నిమిత్తంగా దానికి కావాల్సిన పోషణకు సంబంధించిన ద్రవ్యం నేను ఇస్తాను, కొన్నాళ్ళ పాటు దానికి ఏర్పాటు చూడు అని చెప్పి డబ్బు ఇచ్చేసేసి రావడం కూడా ఆవులు మేపినట్టే అవుతుంది. ఇది చాలా ఇవాళ యుగము కలియుగంలో ప్రభావంతో అందరికీ కూడా వసతులు లేవు కాబట్టి ఉద్యోగ వసతులు, ఉద్యోగరీత్యా ఉన్నటువంటి సమయ అభావం మూలంగా ఉన్నటువంటి వసతి లోపం, ద్రవ్యం పూర్తి స్థాయిలో మనం ఖర్చు పెట్టే పరిస్థితి లేకపోవడం మూలంగా కూడా వసతి లోపం, ఇలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి ఆ పోషణ జరుగుతున్న చోటకే వెళ్ళి మనం ద్రవ్య సహాయం చేసి రావడం ఇది చాలా అవసరం. మాకు విజయవాడలో చుట్టుపక్కల చాలా చోట్ల ఈ గోశాలలు ఉన్నాయి.
చాలా చక్కగా అసలు రోడ్డు మీద ఎండిపోయి చిక్కిపోయినటువంటి ఆవులను కూడా తీసుకువెళ్ళి పోషిస్తూ వాటిని చక్కగా తయారు చేసి ఆహారం చక్కగా పెట్టి పోషించినటువంటి క్షేత్రాలు చాలా ఉన్నాయి, గోశాలలు. భగవద్ అనుగ్రహంలో విజయవాడకి అదొక పెద్ద యోగం. అలాంటివి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుని అందరూ కూడా మీరు ఏదో ఒక రోజున మీకు సెలవు రోజు ఉంటుంది, ఆదివారమో శుక్రవారమో మంగళవారం శనివారం ఏదో ఒక సెలవు రోజు ఉంటుంది. ఆ రోజున అక్కడికి వెళ్ళి కాసేపు గోసేవ చేయడం, అక్కడ గోవులకు కావాల్సినటువంటి ఆహార సంబంధమైనటువంటి విషయాల్లో అక్కడ ఉన్న వాళ్ళని అడిగి వాటికి ఏం అవసరం అవన్నీ తీసుకువెళ్ళి ఇవ్వడం, లేదంటే ఆ రూపంగా నగదు మన చేతిలో ఎంత ఉంటే అంత ఇచ్చి రావడం. అయ్యా ఆవులకి వాడండి, ఆవులకి వాడండి డబ్బులు ఇస్తే కేవలం ఆవులకి తిండి పెట్టడం కాకుండా ఆ పక్కన దాని దగ్గర పనిచేసేటువంటి పని వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, అలాగే షెల్టర్ ఏర్పాటు చేయాలి, కరెంటు ఖర్చులు, నీటి వసతులకు సంబంధించిన ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. వాటినన్నింటినీ కూడా ఖర్చుకు సంబంధించి పోషణకి సంబంధించి ఇస్తే కూడా పుణ్యమే. కేవలం ఇంట్లో ఆవును పెట్టుకుని మేపే అవకాశం ఉండి మేపగలిగితే కనుక ఇంట్లో ఆవును పెట్టుకుని మేపడం అనేది చాలా విశేషం. అవకాశం అందరికీ ఉండదు కాబట్టి ఒకవేళ నీ ఇంట్లో నువ్వు ఆవులు మేపుతా అన్నా చుట్టుపక్కల వాళ్ళు దీని మూలంగా ఆవు పేడ మురుగు వలన దోమలు వస్తాయని చెప్పి కంప్లైంట్ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. సమాజం వాళ్ళు చాలా గొప్పదైన సమాజం మనం ఉంటుంది. కాబట్టి దీనికంటే కూడా ఎవరైనా గోశాలలు నడుపుతుంటే చక్కగా ఆ గోశాల దగ్గరికి వెళ్ళి మీరు సేవ చేయండి, ద్రవ్య సహాయం చేసి రండి, ఆ ఆవుల రక్షణ కోసం కృషి చేయండి. వాటి మూలంగా కూడా మీకు గోవుల్ని స్వయంగా మీరు మేపుతున్నటువంటి, మీరు పెంచుతున్నటువంటి పుణ్యమే వస్తుంది. వాళ్ళ యుగం యొక్క ప్రభావం అట్లా ఉంది. అలాగే వేద పాఠశాలల్లో విద్యార్థులకు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరైతే వేదం చదువుకుంటున్నారో ఆ వేద పాఠశాలలు నడుపుతున్నటువంటి ఆ ఆర్గనైజేషన్ వాళ్ళకి ఎంతో కొంత ద్రవ్యం ఇచ్చి ఆ పాఠశాలలో విద్యార్థుల నిమిత్తంగా వాడమని చెప్పి ఇచ్చారంటే దాని మూలంగా మీరు వేద పోషణ చేసిన వాళ్ళు అవుతారు. యజ్ఞాలు జరుగుతున్నాయని తెలిస్తే వాళ్ళు పిలవక్కర్లా, యజ్ఞం జరుగుతుంటే పిలిస్తేనే వెళ్ళాలి నియమం ఉండకూడదు, తెలిస్తే వెళ్ళిపోవాలి. యజ్ఞం జరుగుతుంది తెలిస్తేనే వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఆ యజ్ఞంలో మీరు కూడా వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే విషయంలో శ్రమ చేయగలిగితే శ్రమ చేసి చక్కగా వాళ్ళకి పని చేసి పెట్టండి. లేకపోతే చక్కగా మీరు అందరూ వెళ్ళి మీకు ఎంతో కొంత తోచినంత ద్రవ్యాన్ని అక్కడ యజ్ఞం చేస్తున్నటువంటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సద్వినియోగం చేయమని చెప్పేసి రమ్మనండి. తద్వారా మరి మొత్తం అంతా కూడా మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ధర్మాలను పాటించిన వాళ్ళు అవుతారు. ఎంతసేపు జపం, తపం, పూజ, గుడి, గోపురం ఇవే కాదు, వాటితో పాటు గోసేవ, వేదసేవ, వేదరక్షణ, గోరక్షణ, యజ్ఞానికి సంబంధించినటువంటి ద్రవ్యాన్ని అందించడం, యజ్ఞం సంబంధించినటువంటి చోట మనం ఎంతో కొంత కాలక్షేపం చేయడం, ఇవన్నీ కూడా భారతీయ సనాతన ధర్మంలో మన ముఖ్యమైనటువంటి అంశాలు. వీటన్నిటిని తెలుసుకుని వీటన్నిటిని కూడా అనుష్ఠించి అందరూ కూడా పుణ్య సంప్రాప్తాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తూ, గోసేవ చాలా అవసరమైంది. ఆ గోసేవ తప్పనిసరిగా చేయండి. ప్రతి వాళ్ళు గోసేవ చేయడం మూలంగా మీకు ఐశ్వర్యం పడుతుంది. గోవు, దేశవాళి గోవు సర్వదేవతా స్వరూపం. గోవుకి కనుక నమస్కారం చేసినా, గోవుకి సేవ చేసినా, మొత్తం ఏదైనా గోవులు మళ్ళీ దగ్గరికి వచ్చినప్పుడు ఎంతో కొంత ఆహారాన్ని వాటికి అందించినా వాటి మూలంగా సమస్తమైనటువంటి దేవతలకి కూడా ఆహారాన్ని అందించినటువంటి పుణ్యం వస్తుంది. చక్కటి గ్రహ గతులు మీకు అనుకూలిస్తాయి. ఏవో తెలుసు తెలియక చేసిన పాపాల యొక్క ప్రభావం కూడా నశిస్తుంది. చాలా గొప్పదైనటువంటి ఆ గోసేవకి అందరూ కూడా మీరు కార్యోన్ముఖులవ్వండి. అలాగే వేద రక్షణ, వేద పోషణ కోసం, అలాగే మరి ఈ యొక్క ఇదంటే యజ్ఞాలు జరుగుతుంటే వాటి యొక్క పోషణ కోసం చెప్పేసి మీ ద్రవ్యాన్ని వినియోగించండి. తద్వారా మీకు మీ కుటుంబానికి మంచి జరిగి అందరూ కూడా అభివృద్ధి పదంలో ఉండే అవకాశం వస్తుంది. స్వస్తి.